హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో చాలా నెలల తర్వాత Rythu Bharosa పంట పెట్టుబడి సాయం నిధులు అనేవి రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం బదిలీ చేస్తుంది. అయితే ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకు Rythu Bharosa ఇచ్చారు, రాని రైతులకి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు జమ చేయబోతుంది, అలాగే తెలంగాణ రాష్ట్రంలో 10 ఎకరాల పట్టా కలిగిన రైతులకి అసలు Rythu Bharosa వస్తుందా రాదా అనే అంశాలకి సంబంధించిన మరెంతో సమాచారం మీకు ఈ వీడియో రూపంలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని చివరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వీడియోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న ప్రశ్న మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జస్ట్ 3 అక్షరాలు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీ ఖాతాలో Rythu Bharosa నిధులు ఇప్పటివరకు ఏమైనా జమ అయ్యాయా? జమ అయితే ఎస్ అని కామెంట్ చేయండి. జమ కాకపోతే జస్ట్ నో అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకి Rythu Bharosa ఇచ్చారు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు అఫీషియల్గా 4 ఎకరాల వరకు 4,666 కోట్ల రూపాయలను ప్రభుత్వం సుమారుగా 54,74,000 మంది రైతుల ఖాతాలలోకి బదిలీ చేసింది. మరి 5 ఎకరాలకి 10 ఎకరాలకి ఎప్పుడు ఇవ్వనుంది, అసలు ఇస్తుందా ఇవ్వదా అనే అంశాల గురించి మాట్లాడుకోబోయే ముందు ఒక్కసారి మీకు ఇప్పటి వరకు ఎన్ని విడతలలో ఎంత మొత్తంలో నిధులు విడుదలయ్యాయి అనేది చిన్న క్లారిటీ ఇస్తాను. దాని విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో 2025 జనవరి 26వ తారీఖు నాడు ఈ పథకాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద దాదాపుగా 577 గ్రామాలను ఎంపిక చేసుకొని ప్రారంభించారు. ఈ 577 గ్రామాలకి నిధులు జనవరి 27వ తారీఖు నాడు జమ అయ్యాయి. ఇక మొదటి విడత ఫిబ్రవరి 5వ తారీఖు నాడు 1 ఎకరం రైతులకి జమ అవుతే ఫిబ్రవరి 10వ తారీఖు నాడు 2 ఎకరాల రైతులకి జమ అయ్యాయి. ఫిబ్రవరి 12వ తారీఖు నాడు 3 ఎకరాల రైతులకి, ఇలా 3 విడతలలో పూర్తయిన తర్వాత మళ్ళీ 3 నుండి 4 ఎకరాలకి సంబంధించి మార్చి నెలలో 31వ తారీఖు వరకు కూడా జమ అయ్యాయి. అయితే 5 ఎకరాలకి సంబంధించిన రైతులకి ఏప్రిల్ 1వ తారీఖు లోపు, అంటే 4 నుండి 5 ఎకరాల లోపు మధ్యలో ఉన్న రైతులకి ప్రభుత్వం ఏప్రిల్ మొదటి వారంలో నిధులను విడుదల చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. సో కాబట్టి మీలో ఎవరైనా 5 ఎకరాల లోపు ఉండి, అంటే 4 నుండి 5 మధ్యలో ఉండి Rythu Bharosa నిధులు జమ అయిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa రాక రైతులు చాలా ఆందోళన చెందుతున్నారు. 31కే ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ నిధులకి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అనేది ఇవ్వలేదు. కాబట్టి మీకు ఒక అప్డేట్ వచ్చింది అనుకుంటున్నాను. అయితే 10 ఎకరాల రైతుకి భరోసా ఎప్పుడు ఇస్తారు, అసలు ఇస్తారా ఇయ్యరా అనే విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మొత్తం 18,000 కోట్ల రూపాయల నిధుల కేటాయింపు చేసింది Rythu Bharosa పథకం కోసం. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో 24,000 కోట్ల రూపాయలు అనేవి వ్యవసాయానికి కేటాయిస్తే అందులో ప్రాధాన్యంగా కేవలం Rythu Bharosaకే 18,000 కోట్ల రూపాయలు, అంటే ఒక్క కారుకి 9,000 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం రైతులకి బదిలీ చేయనుంది. అయితే ఇప్పటి వరకు 4 ఎకరాల లోపుకి సంబంధించిన 4,666 కోట్లు అనేవి విడుదల చేసింది. కాబట్టి ఇంకా తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 5,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉన్నది. కాబట్టి ఈ నిధులను కూడా కాస్త లేట్ అయినా పర్లేదు కానీ 10 ఎకరాల వరకు ఖచ్చితంగా, 10 కాదు 10 అంటే అందరికి వస్తాయని చెప్పలేం, సాగు చేసే రైతులకి అని మాత్రం చెప్పగలను. 10లో నీకు 2 ఎకరాలు సాగులో లేకపోతే ఇయ్యను అని చెప్పి ప్రభుత్వం గైడ్లైన్స్లో ఉంది. కాబట్టి సాగు చేసే ప్రతి భూమికి కూడా ఆలస్యమైన నిధులు అనేవి జమ అవుతాయి, ఆందోళన అవసరం లేదు. సో ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosaకి సంబంధించి ప్రభుత్వం ఈ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇంకా తదుపరి వీడియోలో ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే మీకు తెలియజేస్తాను. కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.